Chirravuri Vantasalaku స్వాగతం. ఈ వీడియోలో సమ్మర్ని కూడా కూల్ కూల్ సమ్మర్ చేసేటువంటి లస్సీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని తయారీ కోసం 250 గ్రాముల గడ్డ పెరుగులో 200 ml నీరు పోసుకుని ఈ విధంగా గిలక్కొట్టుకోవాలి. లస్సీకి పెరుగుని ఇలాగే గిలక్కొట్టుకోవాలి, అంతేకాని మిక్సీలో వేయకూడదు. ఇప్పుడు దీనిలో 1.5 స్పూన్ల షుగర్ పౌడర్ని వేసుకుని మళ్ళీ కవ్వం సహాయంతో గిలక్కొట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లస్సీ యొక్క టేస్టు చాలా పెరుగుతుంది. చూడండి, సమానమైన చిక్కదనంతో ఉంది కదా మన మజ్జిగ. మీరు ఏ విధమైన లస్సీలను ప్రిపేర్ చేసుకోవాలన్నా సరే మొదటగా మజ్జిగను ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి మీకు కావలసిన ఫ్లేవర్ని కావలసిన విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను రెండు రకాల రుచులతోటి లస్సీలను చూపిస్తున్నాను. మజ్జిగ రెడీ అయిపోయింది కదా. ముందుగా ఈ గిలకొట్టుకున్న మజ్జిగని ఒక గ్లాస్లోకి పోసేసుకుందాం. దీనిపైన బాదం, పిస్తా కట్ చేసుకుని వేసుకుని, ఇందులో ఒకవేళ మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని చల్ల చల్లగా లస్సీ తాగితే కనుక చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో రకాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక మజ్జిగని గ్లాసులో పోసుకుని దీనిపై మీగడలో నానబెట్టిన జీడిపప్పును వేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అది తినడం వల్ల లస్సీలో మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు పైన కొద్దిగా కోవా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల లస్సీ యొక్క టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు పైన ఒక్క స్పూన్ రువాబ్జా వేసుకుని దానిపై పిస్తా, బాదం వీటిని కట్ చేసుకున్న ఆ పీసెస్ కూడా వేసుకోవాలి. ఈ లస్సీ మనకి రోజ్ ఫ్లేవర్లో ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు ఇది చల్లగా తాగాలి అనుకుంటే కనుక డైరెక్ట్ ఈ గ్లాసుని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టి కొద్దిసేపు అయిన తర్వాత తాగొచ్చు. లేకపోతే కనుక గిలకొట్టిన మజ్జిగను ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు చల్లగా ఉన్న మజ్జిగతో ఇలా చేసుకుని ఇస్తే కనుక పిల్లలు ఇంకా ఇష్టపడి తాగుతారు. వేసవిలో మజ్జిగ తాగడం చాలా మంచిది. అందులోనూ షుగర్ కలిపిన మజ్జిగ తాగితే ఇంకా చలవ చేస్తుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే అంతేకాక ఎంతో సింపుల్గా చేసుకుని తాగే స్వీట్ లస్సీలు రెండు రకాలు తయారైపోయాయి. వీటిని ఇలా తాగితే చాలా బాగుంటాయి. చల్ల చల్లగా తాగినట్లయితే కనుక ఇంకా చాలా చాలా బాగుంటాయి. ఇలాంటివి తాగుతూ ఉంటే కనుక సమ్మర్ కూడా చాలా కూల్గా వెళ్ళిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్తో పాటుగా మా మరొక ఛానల్ నందులా సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. తరువాత పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.